అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు మన అందరికీ తెలిసిన విషయం దట్ ఈరోజు ఫేజ్ 1ది ఎనిమిది మండలాల్లో ఓటింగ్ జరుగుతుంది. దానికి సంబంధించి మనకి ఇప్పటికి 11 AM వరకు 52.19% ఓటింగ్ జరిగింది. సో ఇంచుమించు 50% ఓటింగ్ జరిగినట్టే. సో ఇప్పుడు ఇంకా 1 PM వరకు మనకి టైం ఉంటుంది. మనము కూడా టైం టు టైం మానిటర్ చేస్తున్నాము. క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ మైక్రో అబ్జర్వర్ని నియమించడం జరిగింది. వాటితో పాటు మన వెబ్ కాస్టింగ్ కూడా, లైవ్ వెబ్ కాస్టింగ్ కమిషన్ వరకు పోయినట్టుగా మనము కూడా ఏర్పాటు చేశాము. సో అన్నీ ఇప్పటికీ వరకు అయితే అంత పీస్ఫుల్గా ఉంది. 2 PM నుంచి ఆ పోలింగ్ స్టేషన్లో ఆర్ఓ, స్టేజ్ 2 ఆర్ఓ సమక్షంలో కౌంటింగ్ కూడా చేపడుతుంది. అక్కడికి అక్కడికి then counting అయిన తర్వాత ఉప సర్పంచ్ ఎలక్షన్స్ ఉంటాయండి. అవి కూడా ఈరోజు కంప్లీట్ చేసేసి మళ్ళీ మన పోలింగ్ పార్టీస్ ఏవైతే ఉంటాయో అవి అన్నీ ఎంపీడీ ఆఫీసెస్కి తిరిగి వస్తాయి. అక్కడనే రిసెప్షన్ సెంటర్ పెట్టడం జరిగింది. ఆ రిసెప్షన్ సెంటర్తో పాటు స్ట్రాంగ్ రూమ్స్ కొన్ని ఎంపీడీ ఆఫీసెస్లో, కొన్ని పోలీస్ స్టేషన్స్లో పెట్టడం జరిగినాయి. సో అక్కడ మనము అది మన రూల్స్ ప్రకారం అంతా స్టోరేజ్ చేయడం జరుగుతుంది.
సార్, హైపర్ సెన్సిటివ్ గ్రామాలు చాలా ఉన్నాయి జిల్లాలో. అక్కడ ఎట్లా ఉంది సార్?
సో నో ఇష్యూస్ అండి. అదే చెప్పినట్టుగా మన మైక్రో అబ్జర్వర్స్ నుంచి కూడా స్పెషల్ డెస్క్ పెట్టడం జరిగింది. ప్రతి క్రిటికల్ హైపర్ సెన్సిటివ్ పోలింగ్ స్టేషన్లో ఎక్కువ బందోబస్తు ఇవ్వడం జరిగింది. వాటితో పాటు web casting plus micro observer వ్యవస్థ ఏవైతే ఉందో అది కూడా పెట్టడం జరిగింది. సో యాజ్ ఆఫ్ now అయితే నో ఇష్యూస్ అండి. Thank you, thank you.